గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా మనకి ఏ వృత్తుల్లో మీరు సెటిల్ అయితే బాగుంటుంది, ఏ వ్యాపారాలు చేస్తే బాగుంటుంది, ఏ ఉద్యోగాలు చేస్తే బాగుంటుంది, ఇతర దేశాలకు వెళ్ళి చేయాలా, లేకపోతే లోకల్లో చేసుకోవాలా, లేకపోతే పుట్టిన ఊర్లో చేసుకోవాలా, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క కన్యారాశిలో ఉత్తరా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు ఈ రాశిలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ కన్యా రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బుద్ధిబలం ఎక్కువ, స్థిరత్వం తక్కువ అని జ్యోతిష శాస్త్రం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ కన్యా రాశిలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం వాళ్ళంతా కూడా బంగారు షాపులు, పూజా stores, YouTube channels, media, T V channels, satellite channels ఇలాంటివి సినిమా రంగాలలో మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే ఈ యొక్క ఫిలిం సిటీలో ఇలా ఉద్యోగాలు చేయడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే ఈ హస్తా నక్షత్రం వాళ్ళంతా కూడా వ్యాపారాలు బాగా చేస్తారు. అందువలన వీళ్ళకి ఈ పసుపు సం పసుపు వ్యాపారాలు, అపరాలు, ధాన్యాలు, ఆ తర్వాత కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, హాస్టల్స్, ఆ తర్వాత బంగారపు షాపులు ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటే మీకు కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క చిత్తా నక్షత్రం వారు మనం భూమి సంబంధమైనటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, బిల్డర్లుగా, ఆ తర్వాత ఆ పాత ల్యాండ్స్ ఏమైతే ఉన్నాయో మీకు పూర్వంలో వాటిలన్నిటిపైన కూడా రేట్లు బాగా పెరిగి అధికంగా మీకు రావడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఇలా మనము వ్యక్తిగత జాతకాలు చూసినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ఏ వ్యాపారాలు చేస్తే బాగుంటాయి, ఏ వ్యాపారాలు చేస్తే మధ్యలో లాస్ వచ్చి వదిలేస్తారు, చిరస్థాయిగా లాంగ్ రన్లో మీరు ఏ బిజినెస్లు చేస్తారు అనేటటువంటిది ఈ యొక్క దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అన్నమాట. కాబట్టి ఈ యొక్క వ్యక్తిగత జాతకాలను బట్టి చూడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని ప్రపంచం అంతా తెలిసిందే. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము జాతకాలు చెప్తాం. అందువల్ల మీరు డైరెక్ట్గా నన్ను సంప్రదించండి. కొన్ని బోగస్ జ్యోతిషాలయ సెంటర్స్, బోగస్ జ్యోతిష్కులు నా పేరుని ట్యాగ్ చేసుకుని వాళ్ళ ఫోటోలు పెట్టుకోవడం, లేకపోతే వాళ్ళ జ్యోతిషం సెంటర్లు నా పేరుకు తగిలించి వాళ్ళమని మిమ్మల్ని భ్రమింపజేయడం, అవి మనమని భ్రమింపజేయడం చేస్తున్నారు. అవి మనకి ఏ జ్యోతిష సెంటర్లు మనకి లేవన్నమాట. కాబట్టి వ్యక్తిగత జాతకాలతో మీరు ఏ వృత్తులు మీకు బాగుంటాయో వ్యక్తిగతంగా నన్ను డైరెక్ట్గా సంప్రదించి మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో జాతకాలు చెప్పడం జరుగుతుంది. శుభమస్తు. దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అలా ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి ఏ వ్యాపారాలు మనకు బాగా కలిసి వస్తాయి, మనం ఎలాంటి వ్యాపారాలు కొత్తగా మనం స్టార్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనకి కావాల్సినటువంటి అవసరం ఉంది. వృత్తి స్థానంలో మనకి పాపగ్రహాలు లేకుండా శుభగ్రహాలు ఉండడం, అలాగే బ్రహ్మాండంగా మనం చిరస్థాయి వరకు వ్యాపారాలు చేసుకోగలగడం, ఇవన్నిటికీ చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని కొత్త వ్యాపారాలు భారీ పెట్టుబడితో స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి అన్నీ తెలుసు వ్యాపారంలో, కానీ అశ్రద్ధ. చాలామంది యూట్యూబ్ సెంటర్స్ చూడండి, వాళ్ళ ఓనర్లు ఉంటారు. ఇప్పుడు మధ్యలో ఈ యొక్క గెస్ట్లను పిలిచేటటువంటి వాళ్ళు ఉంటారు, పిలవాలి వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, ఓనర్లు పట్టించుకోరు. చదువు సంధ్యలు లేని వాళ్ళని పిలవడం, చదువుకున్న వాళ్ళని వదిలేయడం, ఇలా ఉంటే ఎవరు వస్తారు, ఎవరిని పడితే వాళ్ళని చేస్తే చదువుకున్న వాళ్ళు పండితులు రారు కదా. కాబట్టి ఆ విధంగా ఎవరిని పడితే వాళ్ళని చేత వీడియోలు చెప్పించడం ఇలాంటి అన్నీ జరగడం వల్ల ఇప్పుడు భక్తి ఛానళ్ళు వీడియోలు చూడడం మానేశారు. ఈ రకంగా ప్రజలకి అంతా కూడా పాండిత్యం మీద నమ్మకం పోయింది, జ్యోతిష శాస్త్రం మీద నమ్మకం పోయింది. ఎవరో ఒకడు వచ్చి చెప్తాడు, మళ్ళీ ఇంకో రాశికి అదే బాగాలేదని చెప్తాడు, ఇలా నమ్మకాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈ శాస్త్రీయత, నాణ్యత, ప్రమాణత మనం ఈ వ్యాపారాల్లో మనం నిలబెట్టుకున్నప్పుడు, కాపాడుకున్నప్పుడే మనకి అవి ఆ వ్యాపారాలు ముందుకెళ్తాయి. లేకపోతే ఇప్పుడు ఈ యొక్క తులారాశి వారికి మనకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆ తర్వాత స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు వాళ్ళు వీళ్ళు ఈ యొక్క తులారాశిలోకి వస్తారు. కాబట్టి వీళ్ళంతా కూడా ఏ వ్యాపారాలు ప్రారంభించాలి అని అంటే చిత్తా నక్షత్రం వాళ్ళు భూ సంబంధమైనటువంటి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో జాబులు, జియాలజీ సబ్జెక్టుగా భూగర్భ శాస్త్రంలో ఇంజనీర్లుగా, స్టాఫ్గా వీళ్ళు ఉద్యోగాలు సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. అండ్ నీరు ఎక్కడ పడుతుంది, నీరు ఎక్కడ పడదు ఇలాంటివి. అలాగే ఆయిల్ బోర్లు వేసేవి దుబాయ్లో, వీటిలో ఇతర దేశాల్లో, ఇవన్నీ కూడా ఉద్యోగాల్లో మనకు చేయడం జరుగుతుంది.
అలాగే స్వాతి నక్షత్రం దగ్గరికి వచ్చేసరికి మనకి డాక్టర్లుగా, హౌస్ వైఫ్స్గా, తర్వాత అనేక రకాలైనటువంటి వ్యాపారాలు, తర్వాత ఈ యొక్క ఇల్లులు కట్టడాలు, గృహ నిర్మాణాలు, బిల్డర్లుగా, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులుగా, సాఫ్ట్వేర్ కంపెనీలు రన్ చేసేటటువంటి వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు, మార్వాడీలు, షాపులు, బంగారం ఇలాంటివన్నీ కూడా ఈ నక్షత్రం వాళ్ళు బిజినెస్లు చేస్తారు. అదేవిధంగా విశాఖ నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా స్వీట్ షాపులు, విద్యాలయాలు, స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీలు పెట్టడం, అలాగే హాస్పిటల్స్ ఇలాంటివన్నీ కూడా స్టార్ట్ చేయడము, ఆ తర్వాత మీడియా రంగంలో ఉద్యోగాలు చేయడము, జర్నలిస్టులుగా ఇలాంటివన్నీ కూడా చాలా మనం చేయొచ్చు అన్నమాట. అయితే ఈ రాశి వారి ఈ ఇందులో ఉన్నటువంటి తులారాశి వారంతా కూడా మనము కొన్ని ఈ విద్య వృత్తులు స్టార్ట్ చేసినప్పుడు ప్రారంభించే ముందు కకృతి పడకుండా, డబ్బులు కకృతి పడకుండా ఏ వృత్తి చేసుకుంటే మనకి జీవితాంతం బాగా కలిసి వస్తుంది అనేటటువంటి విషయంలో మీరు ముందుకెళ్ళాలి. అయితే మనము అలా వెళ్లకుండా మనము మన ఇష్టం వచ్చినట్టు మనం సొంతంగా ఎవరో చదువు సంధ్య రాని వాళ్ళని, జ్యోతిష శాస్త్రం గురించి తెలియనటువంటి వాళ్ళని, లేదా మనకే అన్నీ తెలుసు అని బిల్డప్ ఇచ్చుకుంటూ మనం కనుక స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా మనం లాస్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి చక్కగా వ్యక్తిగత జాతకాలను చూసి మనం చెప్పాల్సినటువంటి అవసరం. మధ్యలో లాసులు లేకుండా మీరు బిజినెస్లు చేయడం. నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజీ.